నమస్తే సార్.
నమస్తే.
సార్, థైరాయిడ్ వచ్చిన వాళ్ళు ఏ ఫుడ్ పడితే ఆ ఫుడ్ తీసుకోవద్దు, బయట ఫుడ్ ఎస్పెషల్లీ అస్సలు ముట్టుకోవద్దు అంటూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళు లైఫ్ లాంగ్ మెడిసిన్ అనేది యూస్ చేయాలి అనేది ఒకటి విన్నా నేను. నిజంగానే థైరాయిడ్ వచ్చినప్పుడు ఇలాంటి ఒక రూల్స్ అనేవి వీళ్ళు పాటించాలి అంటారా? ఇది లైఫ్ టైం ఉన్నటువంటి డిసీజ్ అని చెప్పొచ్చా?
It's not like that. Actually చెప్పాలంటే like thyroid is a lifestyle disease. Okay, so ఎప్పుడైనా సరే మనకు లైఫ్ స్టైల్ మారిపోతే, normal life style, natural life style నుంచి మనం బయటకు వచ్చేస్తే, వెస్ట్రన్ కల్చర్ మనం ఫాలో అయితే, లేకపోతే నిద్ర సరిగా లేకపోతే, లేకపోతే లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది అనుకో, డే టు డే బేసిస్లో మనకు ఎలా ఉండాల్సింది మన శరీరం ఎలా లేకపోతే, అప్పుడు మాత్రం మన బాడీలో ఏమవుతుందంటే థైరాయిడ్ డెవలప్ అవుతుంది. That is one.
Okay
The second thing I tell you, like ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ థైరాయిడ్ మనకు ఎలా వస్తుంది, that's very important. ఇది ఒకరికి తెలిసిందంటే వాళ్ళ వాళ్ళ థైరాయిడ్ వాళ్ళ స్వయంగా క్లియర్ చేయగలుగుతారు. They can cure thyroid themself. Okay, it's there is a logic behind that, and I'm I'm talking about the medical science.
okay
I'm not talking something about myself అని కాదు అక్కడ.
okay sir.
It's purely medical science ప్రకారంగా చెప్తున్నా. Actually we have a master gland, so that is called pituitary gland in the brain.
బ్రెయిన్లో ఉంటుంది.
Okay, ఈ ఇది చాలా చిన్న గ్లాండ్ ఉంటుంది. సో ఈ ఇక్కడ ఏమవుతుందంటే that produce T S H. Okay, T S H produce చేస్తాయి. T S H is one of the hormone. Okay, so ఈ హార్మోన్ ప్రొడ్యూస్ చేసిన తర్వాత that comes to our thyroid gland. Okay, so when T S H comes to thyroid gland, thyroid gland in case మీకు బాగానే పనిచేస్తుంది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే it will convert into T four. Okay, ఈ టీఎస్హెచ్ నుంచి టీ ఫోర్ అక్కడ జనరేట్ అవుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైనా సరే ఈ టీ ఫోర్కు మనకు వచ్చేసింది అనుకో, టీ టీ ఫోర్ మనకు లీవర్కి వెళ్తాయి. Liver will convert that T four into T three.
T three S.
Okay, so and that's why our body moves actually. T three లేకపోతే మన శరీరం కదలడం కష్టమే, అంత డేంజర్ అది. సో టీ త్రీ హార్మోన్స్ తగ్గకూడదు ఒకరికి ఒకరికి in case T three T ఫోర్లు ఇన్ కేస్ ఇంబాలన్స్ వచ్చింది, తగ్గిపోయింది, లేకపోతే పెరిగిపోయింది, ఎట్లా ఏమైనా అయితే కూడా మనకు that is a big problem of the థైరాయిడ్ అని మనం చెప్పొచ్చు. అండ్ నార్మల్గా కొంతమంది ఏం చెప్తారంటే, లైక్ థైరాయిడ్ వచ్చిన తర్వాత లావ్ అయిపోతారు, మీరు విని ఉంటారు.
అవును, విన్నాను సార్.
ఓకే, అది ఎలా వస్తుంది అని ఆ విషయం కూడా చెప్తాను. ఎప్పుడైనా సరే టీ త్రీ టీ ఫోర్లు ఇంబాలన్స్ అయితే that is called hyper thyroidism అని మనం చెప్తాము.
Hypothyroid,
No, not hypo, that is hyper.
hyper.
Yes, T three T ఫోర్లు డిఫరెన్స్ వచ్చిందంటే హైపర్ అవుతుంది.
Okay ఓకే.
ఇన్ కేస్ ఎలా కాదు, మీకు టీఎస్హెచ్ లెవెల్ బాగా పెరిగిపోయింది. ఓకే, టీఎస్హెచ్ లెవెల్ ఎలా పెరుగుతుందో అది కూడా చెప్తాను మీకు. టీఎస్హెచ్ ఎప్పుడైనా సరే మనకు సపోజ్ థైరాయిడ్ గ్లాండ్కు వచ్చేసింది, పిట్యూటరీ గ్లాండ్ రిలీజ్ చేసింది and it has come to thyroid gland. Suppose maybe any of the reason, maybe whatever reason, ఏదైనా కావచ్చు, ఏదో ఒక రీజన్ వల్ల మీకు సపోజ్ మీ థైరాయిడ్ గ్లాండ్ సరిగా పనిచేయడం లేదు. Okay, maybe some sort of viral infection has come, అప్పుడు వీక్ అయిపోయింది, మీ థైరాయిడ్ గ్లాండ్ సరిగా పనిచేయట్లేదు, it will not accept that T S H level.
Okay.
అప్పుడు ఏమవుతుంది, ఆ T S H directly it goes to the blood. అర్థమైందా? అక్కడ ఈ థైరాయిడ్ గ్లాండ్ ఆ టీఎస్హెచ్కు యాక్సెప్ట్ చేయకపోతే automatically it will move in the blood only. So అప్పుడు మనకు వెయిట్ గెయిన్ రావడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకేనా? That is the logic behind all this like T three T four and T S H. ఇదే జనరల్గా ఇదే మనం చూస్తున్నాం కదా, థైరాయిడ్ ప్రొఫైల్ మనం ఎప్పుడైనా చెక్ చేస్తే ఇదే ఈ మూడు వస్తుంది అక్కడ. సో దానిలో లాజిక్ ఈ టైప్ ఉంది. ఎప్పుడైనా సరే టీఎస్హెచ్ లెవెల్ పెరిగిపోతే automatically T three T four మనకు తగ్గిపోతుంది. ఓకే, లేకపోతే ఎప్పుడైనా సరే టీ త్రీ టీ ఫోర్ మనకు పెరిగింది, లేకపోతే ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చిందంటే అప్పుడు ఏమవుతుందో మనకు టీఎస్హెచ్ లెవెల్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఓకే సార్, ఇంకొకటి థైరాయిడ్ మనకు ఉండేది నెక్ దగ్గర అంటూ ఉంటారు ఎక్కువ శాతం.
అవును,
మరి నెక్కి థైరాయిడ్ వచ్చిందనంటే ఒకసారి పిల్లలు పుట్టడం చాలా కష్టం అంటూ ఉంటారు. సో దీనికి మన స్టమక్ రిలేటెడ్కి ఏంటి సార్ లింక్ ఉంది అంటారు?
Yeah, it's very interesting question. Actually ఏమవుతుందంటే థైరాయిడ్ ఎప్పుడైనా సరే మన బాడీలో డెవలప్ అయిపోయిందంటే that is actually due to the T S H level.
Okay.
ఓకేనా? సో టీఎస్హెచ్ లెవెల్ ఎప్పుడైనా సరే బ్లడ్లో మనకు మూవ్ అయిందంటే మనకు all the glands in the body in our body will be disturbed. Okay, and దానివల్ల మనకు ఏమవుతుందంటే వెయిట్ పెరుగుతుంది. దానివల్ల వెయిట్ పెరగడం వల్ల ఓవరాల్ బాడీలో మనకు అఫెక్ట్ అవుతుంది. లైక్ ఒకరికి బెల్లీ ఫ్యాట్ పెరగడం, మనకు like maybe your like fibroid cyst is developed, లేకపోతే మీకు ఓవరియన్ సిస్ట్ డెవలప్ అయిపోయింది. And that happens due to the excessive fat in the body. And ఈ ఎక్సెసివ్ ఫ్యాట్ ఎప్పుడు వస్తుందంటే whenever you are not doing any sort of exercise. Suppose మీకు ఎక్సర్సైజ్ కంప్లీట్గా నీ నీల్గానే ఉంది, you are you have a very sitting job, always you are sitting with the system, you are doing some work, okay, ఆ టైప్ జాబ్ ఉంది, మీరు ఎక్సర్సైజ్ ఎక్స్పోజర్కు అస్సలు లేదు డైలీ బేసిస్లో, and you keep on eating something on very frequently on daily basis. So దానివల్ల కూడా ఏమవుతుందంటే మనకు ఆటోమేటికలీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తే automatically we gain fat, okay. And ఎప్పుడైనా సరే ఈ థైరాయిడ్ హార్మోన్ మనకు ఎక్కడ మ్యాటీరియలైజ్ అవ్వకపోతే automatically it moves in the blood. So automatically మనకు ఫ్యాట్ గెయిన్ అవడం అవకాశం ఉంది. ఎప్పుడైనా సరే మనకు ఫ్యాట్ గెయిన్ అయింది అంటే అప్పుడు ఏమవుతుందంటే కన్సీవ్ చేయడం ఒక అమ్మాయికి కష్టమే.
ఓకే.
సో అప్పుడు ఏమవుతుంది, like to make the fat normal in the body, normally gynecologist gynecologist or any sort of any doctors, any other allopathy doctor, they suggest some sort of metformin five hundred milligrams. That tablet generally we use for that, to uh, normalize the weight only, to normalize the metabolism in the body.
హ్మ్.
And ఈ మెటాబాలిజం మనకు డిస్టర్బ్ అవడానికి ఇదే కారణం అక్కడ.
Okay.
So that T S H level is very very important అక్కడ.
ఇంపార్టెంట్. అవును.
ఓకే, అండ్ ఇది ఈ విషయాన్ని మనకు తెలుసుకోవాలంటే we have to go for certain test. కొన్ని టెస్ట్లు ఉన్నాయి, లైక్ థైరాయిడ్ ప్రొఫైల్ చేయాలి, and like we can do like another test that is work on the metabolism actually. So liver సరిగా పనిచేస్తుందా లేదా అది కూడా చూసుకోవాల్సిన విషయం.
okay.
అక్కడ L F T another test is required.
హ్మ్.
So ఈ రెండు టెస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. And they are very important thing is your insulin level. So that is called fasting insulin. ఈ ఫాస్టింగ్ ఇన్సులిన్ టెస్ట్ చేస్తే కూడా మనకు సగం అక్కడ మనకు తెలుస్తుంది అన్నమాట.
తెలుస్తుంది.
ఓకే, సో ఆటోమేటికలీ ఏమవుతుంది, like we can control everything, whatever problem is there, according to that only we use medicine and we do certain exercise for the day. But నా సజెషన్ ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే, like suppose you are using thyroid tablet, మీకు థైరాయిడ్ వచ్చేసింది, మీరు టాబ్లెట్ వాడుతున్నారు. ఆ థైరాయిడ్ టాబ్లెట్ మీరు ఏమని ఆలోచిస్తున్నారా, it is something like some other things, like maybe some other very serious chemical అని మీరు ఆలోచిస్తున్నారు. It's not like that.
హ్మ్.
It's purely it is prepared by the hormones.
Hormones.
Yes, so that is only that T S H hormone అని మనం చెప్పొచ్చు.
ఓకే.
ఓకే, టిఎస్హెచ్ హార్మోన్ లేకపోతే టీ త్రీ టీ ఫోర్ మన మీన్స్ what ever ఈ ఆల్ these ప్రాబ్లమ్స్కు రెక్టిఫై చేయడానికి ఆ టాబ్లెట్స్ తయారైంది. That is a hormonal tablet only. So ఎప్పుడైనా సరే మనకు ఒకరికి ఒక హార్మోన్ తగ్గిపోయింది అంటే ఆ హార్మోన్ రీప్లేస్ చేయడానికి మేము ఆ మెడిసిన్స్ సజెస్ట్ చేస్తాం. Okay, normally that happens in the allopathic. And నా ఉద్దేశం ఏంటంటే ఒకరికి ఇన్కేస్ థైరాయిడ్ బాగా డెవలప్ అయిపోయింది, లేకపోతే ఒకరు Is become very obese ఎట్లా ఏమైనా ఉంటే అప్పుడు వాళ్ళ థైరాయిడ్ మెడిసిన్స్ ఇమీడియట్లీ వాడే మానేయకూడదు.
ఓకే.
కొంతమంది ఆలోచిస్తారు, అరే న్యాచురల్గా మనం మెయింటైన్ చేద్దాం, we'll do exercise, we'll do all the food pattern we'll follow and ఇది అన్నీ తీసుకొని మనం మెయింటైన్ చేయొచ్చు, టాబ్లెట్ ఎందుకు, కెమికల్ మెడిసిన్ అని ఆలోచిస్తారు. But it's not here, it is very very important. ఒకరు ఇన్ కేస్ థైరాయిడ్ టాబ్లెట్స్ మానేశారంటే వాళ్ళకు మేజర్ ప్రాబ్లమ్స్ రావచ్చు వాళ్ళ బాడీలో. వాళ్ళకు maybe he will become diabetic, maybe he may get heart attack, maybe his kidney will fail. So all the major problems రావడం అవకాశం ఉంది. సో అందుకని ఆ, మనం మ్, అది అవాయిడ్ చేయకుండా మనం we should gradually మనము రిడ్యూసింగ్ డోజెస్లు అది వాడేసి, okay, if you are so much of perfect, you can change perfectly your lifestyle according to the expert advice. అప్పుడు ఏమవుతుందంటే మీరు అప్పుడు మానేయచ్చు. సపోజ్ టూ త్రీ మంత్స్ మీరు ఫాలో అయ్యారు, లేకపోతే సిక్స్ మంత్స్ మీరు అలాంగ్ విత్ the tablet మీరు ఫాలో అయ్యారు, మీరు సరిగా చేయగలుగుతున్నారు, you are able to perform everything in a proper way, diet pattern, exercise and lifestyle, ఇది అన్నీ మీరు కరెక్ట్గా చేసేస్తే అప్పుడు మీరు రిడ్యూసింగ్ డోజెస్లు అది తగ్గించుకోవచ్చు అండ్ మధ్య మధ్యలో చెక్ చేసి తగ్గించుకోవాలి. So that is all about the thyroid, and if you have any other question, even you can WhatsApp me on my mobile number, so I will be able to answer.
Okay, thank you.